పెద్దపల్లి జిల్లా రాగినేడులో స్వయంభుగా వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. వేములవాడ రాజన్న క్షేత్ర ప్రధాన అర్చకులు అప్పల భీమశంకర స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రథమ వార్షికోత్సవానికి చుట్టుపక్కల గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ నిర్మాణకర్త పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కోలేటి దామోదర్ అన్ని ఏర్పాట్లు చేసి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వయంభుగా వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయాన్ని గత ఏడాది ప్రాణ ప్రతిష్ఠ చేశామని, జగద్గురు పీఠాధిపతులు పుష్పగిరి పీఠాధిపతులు విద్యాశంకర భారతీ స్వామిచే ఆలయ పునః ప్రతిష్ఠ జరిగిందని అన్నారు. కోరిన కోరికలు తీర్చి భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయాన్ని ప్రథమ వార్షికోత్సవానికి చుట్టుపక్కల గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామి దర్శనం చేసుకుని పూజలు చేశారని అన్నారు. ప్రతి ఏటా శివరాత్రికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, స్వయంభుగా వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి దర్శనం పూర్వజన్మ సుకృతమని అన్నారు.
సంతోషం. రాగనేడు గ్రామంలో ఇదివరకు కూడా చెప్పడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక పొలంలో పుట్టలో దొరికిన, ఎప్పుడో ఎనిమిది వందల సంవత్సరాల క్రితం దొరికిన శివలింగాన్ని గ్రామస్తులందరూ కలిసి ఒక చెట్టు కింద పెట్టి నిత్యం పూజలు అందుకున్న శివయ్యకు మరి గ్రామస్తులందరి కోరిక మేరకు ఇక్కడ శివాలయం నిర్మాణం చేసుకోవడం జరిగింది. గ్రామస్తులందరి సహాయ సహకారాలతో చాలా పోయిన సంవత్సరం పుష్పగిరి పీఠాధిపతి ఆధ్వర్యంలో మూడు రోజులు వైభవంగా మరి పునఃప్రతిష్ఠ కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా చేసుకోవడం జరిగింది. దాని దీనికి ఈ గుడి నిర్మాణంకు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే భూతాతలు గౌరవనీయులు పోతురాల భూమయ్య గారు, గౌరవనీయులు పోతురాల లక్ష్మయ్య గారు వారి సోదరులు వారు ఈ భూమి ఇరవై మూడు గుంటలు ఇవ్వడం జరిగింది.
చాలా గొప్పనటువంటి యొక్క పుణ్యకాలం వైశాఖ మాసం మహాపర్వకాలమందు సాక్షాత్తు ఆ బ్రహ్మసూత్రలింగ దర్శన భాగ్యం. ఈయన్నే బాలరాజేశ్వర స్వామి అంటారు. బాలరాజేశ్వర స్వామి అనగా బ్రహ్మసూత్రలింగం. ఇట్టి మహద్భాగ్య దర్శన భాగ్యం కొరకై ఈరోజు రావడం జరిగింది. ఏనాడు ఎవరి చేత స్థాపన జరిగిందో ఇలాంటి స్వయంభూ బ్రహ్మసూత్రమైనటువంటి ఆ బాలరాజేశ్వర స్వామి వారి యొక్క లింగ దర్శన భాగ్యాన్ని భక్తులను దర్శించుకొని నాగలింగేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకొని ఈ గ్రామస్తులు, ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం అందరూ కూడా స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది స్వామివారి యొక్క సేవలో గ్రామస్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది పాడి పంట, పిల్లలు, వ్యవహారం అన్ని తీర్ల శుభాన్ని పొంది.